కూడా ఏడున్నర సంవత్సరాల పైన పనిచేస్తే నా ఇన్కమ్ ఎంత అంటే నలభై ఐదు వేలు అవి వచ్చేది, ఖర్చు అయిపోయింది తప్ప లైఫ్ అనేది ఏది కూడా మారతలే. ఇప్పుడు మారట్లే. ఫ్యూచర్లో ఏమన్నా మారే అవకాశం ఏమన్నా ఉందా అంటే ఫ్యూచర్లో కూడా ఏది మారే అవకాశం నాకు కనిపించట్లేదు. ఎస్ సార్ నో? నిజంగా చెప్పండి సార్, ఈ నలభై అమ్మనైనా బాగా చూసుకొని బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేసి పిల్లల్ని బాగా చూసుకునే అవకాశం ఏమైనా ఉందా? ఉందా సార్? ఉందా? నాకు కూడా లేదని అని అనిపించింది. ఏదో చెయ్యాలి, ఏదో చెయ్యాలి. ఏంటి సార్? ఏదో ఏదో ఆ, ఏదో చెయ్యాలి అంటుకుంటది. మా ఊరు దాదాపు రోజు తొప్పుతుండు, ఒకటి ఫోన్ల మీద ఫోన్లు కొడుతుండు. వాని పేరు వాని బాధ భరించలేక వచ్చినంటే ఇది నీకు సెట్ కాదు, ఆడ గేట్లు ఓపెన్ చేసి ఉన్నాయి ఆల్రెడీ. Good morning. నాకు ఏదో చెయ్యాలి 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 అన్న ఆలోచనలో ఉన్నప్పుడు ఒక ఇరవై సంవత్సరాల ఫ్రెండ్ రూపంలో అవకాశం వచ్చింది. అవకాశం పేరే వెస్టీజ్. సో నేను ఎవరికైనా కృతజ్ఞతగా ఉండాలి అంటే మా ఫ్రెండ్ నా అప్లైన్ పాండు సార్, వెంకటేష్ సార్, మా గురుగారు ఎంఏ సార్ అండ్ నా టీం, వీళ్ళందరికీ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు రుణపడి ఉంటా. ఒక అవకాశం వెస్టీజ్ అనే ఒక అవకాశం ఇవ్వడం వల్ల. ఎస్ఆర్ నో? సో అలాంటి అవకాశం ఇచ్చినప్పుడు నేను స్టార్టింగ్ లో నమ్మలే. నేను మీలాగానే నెగిటివ్ ఉన్నటువంటి పర్సన్ ని పైసలు సంపాదించాలన్న ఆలోచనతో కొన్ని నెట్వర్క్ మార్కెటింగ్ వల్ల ఆల్రెడీ కట్ట పైసలు కట్టేసి మోసపోయినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది. కొన్ని నెట్వర్క్ మార్కెటింగ్ చూసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉండి మా ఫ్రెండ్తో నేనేమన్నా అంటే మస్తు చూసినా అన్నా. ఏమన్నా సార్? ఏమన్నా? మీరేమనలే కదా, ఉరికొచ్చారు కదా ఈరోజు, ఒక్క మాట కూడా అనలే. ఇట్లా ఫోన్ చేయగానే ఉరికొచ్చారు మీరంతా. నేను మాత్రం మస్కా చూసిన అన్నా. అరే శ్రీను, మస్కా చూసినటువంటిది పైసలు కట్టించేవి, పైసలు కట్టించండి, ఇందులో ఒక్క రూపాయి కూడా కట్టేది లేదు, కట్టించేది లేదు, మోసపోవడానికి లేదు, మోసం చెయ్యడానికి లేదన్న కూడా నేను స్టార్టింగ్ లో నమ్మలే. మరి ఎలా నమ్మినా అంటే, సో మా ఫ్రెండ్ గ్యాస్ ట్రబుల్కు బాగా రిజల్ట్ వస్తుందని చెప్పేస్తే, సో నాకు కూడా అదే గ్యాస్ ట్రబుల్ ఉంది. ఈనో ప్యాకెట్లు బాగా తాగుతుండేది, ర్యాంటాక్ అనే టాబ్లెట్ వేసుకునేది. సో అలాంటి ప్రాబ్లం ఉండడం వల్ల ఇలా గ్యాస్ ట్రబుల్ తక్కువైతుందన్న ఆలోచనతోనే నేను కూడా గ్యాస్ ట్రబుల్ వాడుకుందాం, కానీ ఇలా నాకు పైసలు అయితే అవసరం లేదు, పైసల రిక్వైర్మెంట్ ఉంది, ఏదో చెయ్యాలి. గ్రూప్ వన్ గ్రూప్ టూ కోసం ప్రిపేర్ అయ్యేది, గవర్నమెంట్ జాబ్ కూడా వదిలేసిన, వచ్చినటువంటి గవర్నమెంట్ జాబ్ ఒక పది నెలలు వదిలేసిన నేనైతే. గ్రూప్ వన్ అన్న కొట్టాలి, గ్రూప్ టూ అన్న కొట్టాలి. నా చిన్నప్పటి నుంచి పెద్ద డ్రీమ్స్ ఉన్నాయి. అలాంటిది గుడ్ మార్నింగ్ జర లేవు ఇక, ఇప్పటిదాకా పడుకున్నాం కదా. మా వాళ్ళు వచ్చి అన్న జర తొందరగా అయిపోయాడు చూడు అని చెప్తున్నారు. కొంతమంది షుగర్ ఉన్నోళ్ళు, బీపీ ఉన్నోళ్ళు జర చూసుకో అంటున్నారు. మన వాళ్ళేమో లీడర్స్ ఏమో నరుకుతా ఉన్నారు.
వచ్చేది పన్నెండు గంటలకి. Good morning. మళ్ళీ రెండు గంటల వరకు అలా అయిపోవాలి, రెండు గంటల వరకు ఖతం చేసేసాలి సెషన్లో. జర సహకరించాలి మీరంతా. ఎస్ఆర్ నో? ఇంకా లీడర్స్ ఉన్నారు, ఇంకా రావాల్సిన లీడర్స్ ఇంకా ముగ్గురు ఉన్నారు. దయచేసి కొంచెం నిద్రపోకుండా, ఫోన్లు చూడకుండా, మీరు ఫోన్ చూసేటోళ్ళకే చెప్తున్నా నేను ఇదంతా. Good morning. అప్పుడు ఏదో చెయ్యాలన్న ఆలోచన ఉన్నప్పుడు మా అవకాశం మా ఫ్రెండ్ ఇచ్చడం నేను కూడా నమ్మలే. సో నేను గ్యాస్ ట్రబుల్కి వాడుకున్నా, చాలా బాగా రిజల్ట్ వచ్చింది. బ్యాక్ పెయిన్ వాడుకున్నా, చాలా బాగా రిజల్ట్ వచ్చింది. అయినా కూడా ఈ కంపెనీ నమ్మలే. మా అమ్మకు బాగా కడుపు నొప్పి వేస్తుండే ఒక పదిహేను ఇరవై నెల, రెండు నెలలకు, మూడు నెలలకు, నాలుగు నెలలకు ఒకసారి ఆ కడుపు నొప్పి రావడము, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడము, ఆయన సూదులు, మందులు, గ్లూకోజులు, ఇలా ఒక రెండు మూడు సార్లు అయింది. ఒక రోజు తగ్గకపోగా అదే హాస్పిటల్లో బండల మీద బొర్లాడుతుంది. ఆ డాక్టర్ ఏమంటున్నా నేను సూదులు ఇచ్చినా, గ్లూకోజులు పెట్టినా, మందులు ఇచ్చినా ఇక నాతోని కాదు, నువ్వు హైదరాబాద్ తీసుకెళ్ళు అన్నాడు. సో అదే నైట్ ఎల్బీ నగర్ లో ఉన్నటువంటి కామినేని హాస్పిటల్ తీసుకొస్తే వాళ్ళు అన్ని టెస్టులు చేసి అసలు మీ అమ్మకు కడుపు నొప్పి కాదు, గాల్ బ్లాడర్ లో స్టోన్స్ ఉన్నాయి, ఆ స్టోన్స్ వల్ల పెయిన్ వస్తుంది, స్టోన్స్ తీసేయాలి, ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ కూడా ఒక డెబ్బై ఎనభై వేల వరకు అవుతుంది, పర్లేదు సార్ ఇమీడియట్ గా ఆపరేషన్ చేయండి, ఇప్పటికే రెండు మూడు సార్లు ఈ ప్రాబ్లం వచ్చింది అని చెప్పేస్తే ఇమీడియట్ గా ఆపరేషన్ చేయడానికి రాదు, ఒక పది పదిహేను రోజుల వరకు మందులు వాడుకోండి, మందులు వాడుకున్న తర్వాత నార్మల్ మనిషి అయిన తర్వాత ఆపరేషన్ చేస్తామని చెప్పేస్తే సరే అని చెప్పేసి వాళ్ళ ప్రోడక్ట్లు తీసుకొని ఆ మందులు తీసుకొని వచ్చి వాడుతున్నటువంటి టైంలోనే మళ్ళీ నాకు నా ఫ్రెండ్ వెస్టీజ్ గుర్తుకొచ్చింది. అరే పాండు, నా గ్యాస్ ట్రబుల్ బ్యాక్ పెయిన్ తగ్గిందిగా మీ ప్రోడక్ట్ల వల్ల, మరి మా అమ్మకి ఈ ప్రాబ్లం వచ్చింది, మీ దాంట్లో ఏమైనా తక్కువైతాయా అంటే తక్కువైతే వాడు, కానీ మినిమం మూడు నెలలు నాలుగు నెలలు వాడాలని చెప్పిండు. ఇవి మందులు కావు, మేము డాక్టర్లు కాదు. Good morning. ఇవి ఫుడ్ సప్లిమెంట్, ఫుడ్నే ఆహారం రూపం, ఆహారాన్నే సప్లిమెంట్ రూపంలో ఇస్తా ఉన్నారు, క్యాప్సూల్ రూపంలో ఇస్తా ఉన్నారు అని చెప్పేస్తే సరే అని చెప్పేసి వాడడం స్టార్ట్ చేసిన. ఒక రోజు రెండు రోజులు కాదు, ఐదు నెలలు వాడిపించిన. ఎన్ని నెలలు సార్? ఈ ఐదు నెలల్లో ఏ రోజు కూడా ప్రాబ్లం రాలే, ప్రాబ్లం వస్తలేదని బంద్ చేసిన. ఎందుకు పైసలన్నీ ఎందుకు దండగ చేద్దాం, ఇప్పటికే రెండు మూడు నాలుగైదు నెలలు వాడినాం, ఏం ప్రాబ్లం వస్తలేదు, నాకు ఎట్లయితే గ్యాస్ ట్రబుల్ బ్యాక్ పెయిన్ తగ్గిందో ఈమె కూడా ఆ విధంగానే తగ్గుండొచ్చు అన్న ఆలోచనతోనే బంద్ చేయడం జరిగింది. బంద్ చేసి ఈ నెలకి నాలుగేళ్ళు అవుతుంది సార్. ఎన్నేళ్ళు సార్? ఆ నెల రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి వచ్చే ప్రాబ్లం నాలుగేళ్ళు కంప్లీట్ అవుతుంది. మరి నెల నెల రెండు నెలల మూడు నెలలకు ఒకసారి వచ్చే ప్రాబ్లం నాలుగేళ్ల నుంచి కూడా రాలేదు అంటే ఏం జరిగినట్టు అంటున్నా. ఏం జరిగింది సార్? రీఛార్జ్ అయిపోయిందా? అయిపోయిందా? ఇంటికాడ కొంత రీఛార్జ్ లోపలైతే మామూలు రీఛార్జ్ కాదు, నాలుగైదు ఇళ్ళ కింద పడుతుంది రీఛార్జ్. భర్త భార్య మీద, భార్య భర్త మీద. ఎస్ఆర్ నో? మరి ఈడ రీఛార్జ్ ఓపెన్ అయితలే. Good morning. ఏం జరిగినా సార్?
ఏం జరిగింది? మంచే జరిగింది. Yes or no? మరి ఒక మాట చెప్పండి, డెబ్బై ఎనభై వేల రూపాయల సంగతి ఏంది అని అడుగుతున్నా. ఆపరేషన్ సంగతి ఏంది అంటున్నా. నాలుగైదు నెలలు బెడ్ మీద పడే పరిస్థితి ఏంది అంటున్నా. Thank you, very good, super, excellent. నీకు అర్థమైనందుకు ఒకసారి క్లాప్స్ కొట్టవచ్చు, అవునా కదా? పొద్దుగాల నుంచి చెప్తున్నారు చాలా మంది, నేను పేషెంట్ను. మా అరుంధతి మేడం పద్నాలుగు పద్నాలుగు ఇరవై తొమ్మిది గోళీలు వేసుకునే మనిషి, ఇరవై తొమ్మిది గోళీలు వేసుకుని అప్పటికే పదమూడు పద్నాలుగు లక్షల హాస్పిటల్ పోసింది. బ్రతుకుతే చాలు, ఇలా నాకు సావాలని లేదు బ్రతకాలని ఉంది అనే ఆలోచన ఉన్నప్పుడు దేవుణ్ణి ప్రార్థిస్తే టైంలో మా సత్యం సార్ రూపంలో అవకాశం వచ్చి ప్రోడక్ట్లు వాడుకొని జస్ట్ రెండేళ్లలో రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయలు తీసుకుంటుంది. బాగుందా లేదా? ఆ ఇందాక ఇంకొక మేడం స్వప్న మేడం, ఆమె కూడా రోగిస్తూ పెద్ద రోగాలు ఉన్నది, ఎప్పుడు ఏదోటి నాకు జ్వరం వచ్చింది సర్దయింది ఇది అని చెప్తుండే. అలాంటి ఆమె కూడా ఈరోజు అరవై నాలుగు వేల రూపాయలు తీసుకుంటుంది. ఎస్ఆర్ నో? ఆరోగ్యాన్ని పనిచేస్తున్నాయి, వ్యవసాయానికి పనిచేస్తున్నాయి, ఇంట్లో వాడుకునే ప్రోడక్ట్లు బాగున్నాయి, బ్యూటీ కేర్ బాగుంది. బాగుందా లేదా? మరి ఒక్క మాట చెప్పండి సార్, డెబ్బై ఎనభై వేల రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి ఆపరేషన్ తప్పియడం అనేది ఆషామాషి కాదు. ఎస్ఆర్ నో? ఒక ఆపరేషన్ తప్పియడం ఆషామాషి కాదు. ఎస్ఆర్ నో? ఆపరేషన్ అయితే బెడ్ మీద వండబెట్టి కోసి ఆపరేషన్ చేసి కుట్లేసి మళ్ళీ నాలుగైదు నెలలు బెడ్ మీద పడేసేయాలి. అంత పెద్ద ప్రాబ్లమే వెస్ట్లో ఉన్నటువంటి సప్లిమెంట్లతో తగ్గిందంటే ఈ ప్రోడక్ట్లు పనిచేస్తున్నాయి, ఈ ప్రోడక్ట్ల దమ్ముంది అని అప్పుడు వెస్టీజ్ మీద నమ్మకం కొంచెమే వచ్చింది. వ్యవసాయాన్ని కూడా ఒక అర్ధ ఎకర పొలంలో వరికి వాడిపిస్తే పదకొండు క్వింటాల పైన బియ్యం వచ్చినాయి. ఇరవై ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాం, ఎప్పుడు కూడా ఆరేడు క్వింటాలు రాలేదు. అలాంటిది ఒక అర్ధ ఎకర పొలంలో పదకొండు క్వింటాలు రావడం వల్ల వ్యవసాయాన్ని కూడా పనిచేస్తున్నాయని అర్థమైపోయింది. ఎస్ఆర్ నో? ఆరోగ్యాన్ని పనిచేస్తున్నాయి, వ్యవసాయానికి పనిచేస్తున్నాయి. ఇంట్లో కొత్తగా చేసేది ఏముంది? కిరాణా షాప్లో పోయే ఖర్చు, వ్యవసాయానికి పోయే ఖర్చు, ఆరోగ్యానికి పోయే ఖర్చు, బ్యూటీ కేర్ షాప్లకు పోయే ఖర్చు, నాలుగైదు షాప్లలో పోయే ఖర్చే. ఈ షాప్లలో పోయే ఖర్చు నేను ఏడికి తీసుకొచ్చినా అంటే వెస్టీజ్ షాప్లో తీసుకొచ్చిన. ఏడికి తీసుకొచ్చిన సార్? ఆ వెస్టీజ్ షాప్లో తీసుకురావాల నాకు ఆరోగ్యంగా అనిపించింది. ఆరోగ్యంతో పాటు ఒక వంద రెండు వందలు కూడా అకౌంట్లోకి వస్తుంది ప్రతి నెల. మరి మీకు కూడా ఏమైనా వస్తున్నాయా? మీకు ఏం రావట్లే, ఇక్కడ వస్తున్నాయి. కిరాణా షాప్లో కొనుక్కుంటే, మిగతా షాప్లలో కొనుక్కుంటే ఎస్ఆర్ నో? ఇలా నాలుగు నెలలు కొంటే ఐదో నెలలు ఫ్రీ వల్ల బయట షాపు రేట్ల కంటే కూడా తక్కువకే వస్తున్నాయి. ఇంటర్నేషనల్ క్వాలిటీ ఉన్నటువంటి ప్రోడక్ట్ కూడా బయట దానికంటే తక్కువకే వస్తున్నాయని అర్థమైపోయింది. ఎస్ఆర్ నో? మరి ఒక షాప్ చేంజ్ వల్ల ఆరోగ్యం వస్తుంది.
ఆదాయం వస్తుంది, బయట దానికంటే కూడా తక్కువగా వస్తుంది. ఎస్ఆర్ నో? ఇలా మీటింగ్లకు వెళ్ళిన తర్వాత తెలుసుకున్నటువంటి విషయాలు ఏంటంటే, ఇందులో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కష్టపడితే నెలకు లక్ష రూపాయల పైన వస్తున్నాయి. ఎస్ఆర్ నో? వస్తున్నాయా? ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు కష్టపడితే నెలకు లక్ష వస్తున్నాయి. మా అంటలో ఒక చిన్న పిల్లగాడు ఉన్న డిగ్రీ పిల్లగాడు, ఆ పిల్లగాడు ఏజ్ ఇరవై సంవత్సరాలే. ఆ పిల్లగాడి పేరు సాయి, డిగ్రీ సెకండ్ ఇయర్. వెస్టీజ్కి వచ్చి జస్ట్ పదహారు నెలలు అవుతుంది. ఇప్పుడు లక్ష ఐదు వేల రూపాయలు తీసుకుంటూ పదిహేనున్నర లక్షల Hyundai Venue top end car తీసుకొని తిరుగుతా ఉన్నాడు. బాగుందా లేదా? Thank you. మా ఆఫీస్లో ఒక ఆయన కంప్యూటర్ కొట్టేది, నాలుగేళ్లు కంప్యూటర్ ఆపరేటర్ గారు పనిచేస్తే జస్ట్ పన్నెండు వేల రూపాయలు మాత్రమే. వెస్టీజ్కి వచ్చి సంవత్సరం పైన అవుతుంది. లక్ష పదమూడు వేల రూపాయలు తీసుకుంటూ పదిహేనున్నర లక్షల same Hyundai Venue top end car కూడా తీసుకోవడం జరిగింది. ఎస్ are no? ఎల్లాక మాట్లాడారు కదా ఇక్కడ లీడర్స్. మా అరుంధతి మేడం రెండేళ్ల రెండు లక్షల ఎనభై తొమ్మిది, మా సత్యం సార్ రెండున్నర సంవత్సరాల్లో నాలుగు లక్షల ఆరు వేల రూపాయలు తీసుకుంటున్నారు ఇక్కడ. ఎస్ are no? ఇలాంటి అవకాశం ఉంది. ఎల్లాక చెప్పిందిగా గాయత్రి మేడం, ఆమె కూడా పద్నాలుగు పదిహేను నెలలు మాత్రమే, ఆమె కూడా జస్ట్ లక్ష యాభై వేల రూపాయల పైన తీసుకొని పదమూడు లక్షల కారు తీసుకుంటున్నాయి ఈరోజు. బాగుందా లేదా? ఎల్లాక చాలా మంది మాట్లాడుతున్నారు. మా శివ సార్ చాలా నెగిటివ్ పర్సన్, వ్యవసాయం చేసుకునే వ్యక్తి. వెస్టీలోకి వచ్చి ఆయన కూడా లక్ష రూపాయలు తీసుకొని ఇప్పుడు పదహారు పదిహేను లక్షల కారు తీయడానికి రెడీ అవుతా ఉన్నాడు. నెక్స్ట్ మంత్ ఓపెన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం అంతా. Good morning. నేను ఎంపీడీ ఆఫీసులో పనిచేసిన, పంచాయత్ సెక్రటరీగా పనిచేసిన. అక్కడ మా ఎంపీడీఓ ఉంటుంది, Mandal Parishad development officer, M D O అంటారు మీరంతా. నేను ఇప్పటికీ మూడు ఆఫీసులలో పనిచేసిన, ఒకటి హయత్ నగర్, ఒకటి షాబాద్, ఇంకొకటి రంగారెడ్డి కలెక్టరేట్లో పనిచేసిన. గ్రూప్ వన్ స్థాయి ఉన్నటువంటి పోస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఈ పద్నాలుగు పదిహేను లక్షల కార్లు కొనలే. Good morning. ఇట్లా లక్ష రూపాయలు సంపాదించట్లేదు వాళ్ళంతా. అరవై డెబ్బై పదమూడు పద్నాలుగు పదిహేను ఇరవై సంవత్సరాల సర్వీస్ వాళ్ళను కూడా చూసినా వాళ్ళు ఎవరు కూడా సంపాదించలే. కానీ just one year two ఇయర్స్లో వీళ్ళు లక్ష రూపాయల పైన తీసుకొని పదిహేను పదహారు లక్షల కార్లలో తిరుగుతా ఉన్నారు. ఎస్ are no? ఒక షాప్ చేంజ్ చేస్తే ఆరోగ్యం వస్తుంది, ఆదాయం వస్తుంది, బయట దానికంటే తక్కువకు వస్తుంది. మరి ఈ విషయాలు జనాలకి ఎవరు కూడా తెలియదు. కానీ తెలిసిందంతా ఏంటంటే మస్తుగా చూసినామని. ఎస్ are no? మీకు చూసి మీరు చూసింది తెలిసింది మీకు గవర్నమెంట్ జాబ్లు, ప్రైవేట్ జాబులు, వ్యవసాయము, కూలి పనులు, ఇవి తప్ప ఇంకేం తెలియదు మీకు అంతా.
Just one year two years ఇలా లక్ష రూపాయలు వస్తున్నాయి. సార్ నో? ఇరవై ఇరవై ఐదేళ్ళు చదివి ఇరవై ఏళ్ళు డ్యూటీ చేసినా లక్ష రూపాయలు రావట్లే. ఇరవై ఏళ్ళు వ్యవసాయం చేసినా నెలకు లక్ష రూపాయలు రావట్లే. ఇరవై ఏళ్ళు కూలి పని చేసినా పొద్దుగాల లేచి రాత్రి పన్నెండు గంటల వరకు పని చేసినా కూడా నెలకు లక్ష రూపాయలు రావట్లే. కానీ just one year two years లక్ష రూపాయలు వస్తున్నాయి. సార్ నో? మరి ఈ విషయాలు జనాలకు తెలుసా సార్? తెలుసా? ఒక షాప్ చేంజ్ చేస్తే ఆరోగ్యం ఆదాయం బయట దానికంటే తక్కువ వస్తుందని తెలియదు. Just one year two years కష్టపడితే నెలకు లక్ష రూపాయలు వస్తుంది తెలియదు. హాస్పిటల్ మెట్లకు కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. క్యాన్సర్ రాకుండా, పక్షవాతం రాకుండా, బీపీ రాకుండా, గుండె పోటు రాకుండా, ఈ మోకాళ్ళ నొప్పులు, థైరాయిడ్ ఇవన్నీ ఏవి రాకుండా ఇందులో ఉన్నటువంటి ప్రోడక్ట్లు కాపాడతాయి మనలా. ఎసార్ నో? మరి ఈ విషయం కూడా తెలుసా? Just one year two years కష్టపడితే ఇందులో అది వన్ ఇయర్ టూ ఇయర్స్ కష్టపడితే ఇలా టీం వస్తుంది, నెట్వర్క్ వస్తుంది. ఈ టీము నెట్వర్క్ రావడం వల్ల ఆ లక్ష చేసినా వస్తుంది, చేయకున్నా వస్తుంది, శాతనైనా వస్తుంది, శాత కాకుండా వస్తుంది, ఉన్నా వస్తుంది, లేకున్నా వస్తుంది. సార్ నో? మరి ఈ విషయాలు కూడా జనాలకు తెలియదని అర్థం చేసుకున్నా. మీటింగ్లకు వెళ్ళడం వల్ల, అక్కడ చాలా మంది లీడర్స్ చూడడం వల్ల మరి నాకెందుకు నా ఆలోచన వచ్చి నేను కూడా చెయ్యాలి. సో వీళ్ళందరూ మస్తు చూస్తున్నారు అంటుండే, తెలియకంటారు తప్ప తెలిసి అనట్లేదని తెలుసుకొని చాలా సీరియస్గా పనిచేయడం స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసి ఒక దాదాపు నలభై యాభై వంద మందికి చెప్తే ఒక నలుగురు వచ్చారు సార్. ఎంతమంది సార్? ఆ నలుగురు మిగిలిరు, వచ్చారు కాదు, మిగిలింది నలుగురు. ఆ నలుగురు కూడా ఏదో చూసే పోయే బ్యాచ్ కాదు, ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలన్నటువంటి ఆలోచన ఉన్నవాళ్ళు, నా మైండ్ నా మైండ్కు సూట్ అయ్యే వాళ్ళు. జస్ట్ ఒక నలుగురు తయారు చేసిన, ఆ నలుగురితో టీం తయారు చేసిన, నలుగురు ఐదుగురు పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై టీములు పెరుగుతూ ఉంది. బిజినెస్ పెరిగి మూడు వేలు వచ్చింది, ఆరు వేలు వచ్చింది. అదేవిధంగా పనిచేస్తే ఏడు నెలల ఇరవై వేలు వచ్చింది, పద్నాలుగు నెలలు కష్టపడితే అరవై తొమ్మిది వేలు పనిచేస్తుంది. జస్ట్ పదిహేడు నెలలు కష్టపడితే లక్ష వచ్చింది ఈ ప్లాట్ఫామ్ మీద. జస్ట్ పదిహేడే పదిహేడు నెలల్లో లక్ష రూపాయలు తీసుకున్నా. అదే నా గవర్నమెంట్ జాబ్లో పదిహేడు సంవత్సరాలు చేసిన లక్ష వచ్చే అవకాశం లేదు. ఎసార్ నో? అడగండి, మీ ఊర్లో గవర్నమెంట్ జాబులు ఉంటారు, ప్రైవేట్ జాబులు ఉంటారు, ఒకసారి అడగండి, మీకే తెలుస్తుంది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు, ఎంత వస్తుంది అని. నాకు కూడా పదిహేడు సంవత్సరాలకు వచ్చే అవకాశం లేదు, కానీ జస్ట్ పదిహేడు నెలలకు వచ్చింది. Good morning. మరి పదిహేడు నెలలకు లక్ష వస్తే ఇంకో పదిహేడు నెలలు కష్టపడితే ఎంత రావాలి?
ఎంత రావాలి సార్?
డబల్.
పదిహేడు నెలలు కష్టపడితే లక్ష, ఇంకో పదిహేడు నెలలు కష్టపడితే ఎంత రావాలి సార్?
డబల్.
ఎంత రావాలి?
రెండు.
ఆ రెండు. ఇట్లా చూపిస్తారు. మీ లెక్క ప్రకారం రెండే, మీ ఊహ ప్రకారం రెండే, మీ తెలివి ప్రకారం రెండే. కానీ కంపెనీ లెక్క ప్రకారం నాకు ఎంత వస్తుందంటే ఏడు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలు వస్తుంది నెలకు నా ఇన్కమ్. అది ఒక నెల ఇన్కమ్. బాగుందా లేదా? నేను ఎన్నో అవకాశాలు చుట్టూ తిరిగినా, ఎన్నో అవకాశాలు వెతికినా, కానీ ఎక్కడ కూడా ఇంత డబ్బు రాలే. కానీ నా ఇంటికి వచ్చిన అవకాశాన్ని పట్టుకోవడం వల్ల ఈరోజు ఏడు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నా. ఎస్ఆర్ నో? మరి దాదాపు ఏడున్నర సంవత్సరాలు చేస్తే ఒక ప్లాట్ కాదు, గజం కూడా కొనే పరిస్థితి లేదు, ఒక కారు కాదు, టైర్ కొనే పరిస్థితి లేదు. అమ్మ నాయనకి ఏ రోజు ఏ కాదు ఇయ్యని వ్యక్తిని అమ్మ అంటే ఇష్టము, నాయన అంటే ఇష్టం అని పేరు చెప్పడం తప్ప ఏ రోజు ఏమి ఇయ్యలేదు వాళ్ళకు కూడా. ఏదన్నా ఎమర్జెన్సీ లక్ష రెండు లక్షల అకౌంట్లో కావాలి, అవి కూడా లేవు. అలాంటిది జస్ట్ ఒక మూడు మూడున్నర సంవత్సరాలు ఇక్కడ సీరియస్ గా పనిచేస్తే ఈ రోజు ఏడు లక్షల తొంభై వేల పైన వస్తుంది. లైఫ్ మారిందా మారలేదా? మారిందా? మారిందా? ఈ మూడున్నర సంవత్సరాలు ఏరియా మొత్తం తిరిగినా, మాస్ట్గా చూసినాం, మాస్ట్గా చేసినాం అన్నోడు ఆన్నే ఉండు, ఆన్నే ఉన్నాడు, ఇంకా ఆన్నే ఉండు. ఇప్పుడు ఏరియా దాదాపు కవర్ అయిపోయింది నాకున్న క్లారిటీ ప్రకారం. మేము నమ్మి సీరియస్ గా పనిచేసి ఈరోజు ఏమి సాధించినటువంటి స్టేజ్ నుంచి ఈరోజు ఎంతో కొంత సాధించినాం. ఎస్ఆర్ నో? లైఫ్ మారుతుందా మారా సార్? మారుతుందా? నెలకి ఎనిమిది లక్షలు మారదా? ఉందా సార్ నా గవర్నమెంట్ జాబ్ అవకాశం ఉందా ఈ డబ్బు తీసుకునే? నా గవర్నమెంట్ జాబ్ నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను సర్వీస్ చేసినా కూడా రాదు సార్ ఈ ఇన్కమ్ నాకు. ఎస్ఆర్ నో? ఈ రోజు ఇప్పటికే కోటి ముప్పై లక్షల ప్రాపర్టీ సంపాదించిన. ఒక్క ప్లాట్ ఒక గజం కాదు, నాలుగు ప్లాట్లు ఉన్నా ప్రతి ప్లాట్ ఇరవై ఐదు లక్షల పైనే, నాలుగో ప్లాట్ ఎనభై ఐదు లక్షలు. ఎంత సార్? ఎనభై ఐదు లక్షలతో తీసుకున్నా. ఇప్పటికే పదిహేను లక్షల కారు తీసుకొని బయట పెట్టినా. మా పిల్లల్ని ఇంటర్నేషనల్ స్కూల్లో మూడు లక్షలు పెట్టి చదివిపిస్తా ఉన్నా. ఈ రోజు పేరు వచ్చింది, గౌరవం వచ్చింది, మర్యాద వచ్చింది, డబ్బు వచ్చింది, అంతకన్నా ముఖ్యంగా ఆరోగ్యం వచ్చింది. నేను క్యాన్సర్